హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఉదయాన్నే అయితే లేసేసి ఫేస్ వాష్ చేసేసి ఆయిల్ పెట్టానండి. ఇంకా ఆయిల్ అసలు పెట్టేదాన్ని కాదు, 2 రోజుల నుంచి హెడేక్గా ఉందని. ఈ రోజు అయితే మాత్రం ఇంకా తలకైతే లేవగానే ముందు ఆయిల్ పెట్టుకొని ఫేస్ వాష్ అయితే చేశాను. ఇంకా అలా అదే విధంగా మా అమ్మాయిని అయితే లేపేసి మా అమ్మాయికి కూడా ఆ విధంగానే ఇంకా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఇంకా చిన్నపిల్లల మాడు పెట్టకపోతే వేయడండి, అందుకని చెప్పేసి అయితే ఇంక లేవగానే ఆయిల్ అయితే పెట్టేశాను అమ్మాయికి కూడా. ఇంకా ఉదయాన్నే ముందు ఎండ ముందుకు పోతే సన్సెట్ మొహం మీద పడితే చాలా బాగుందండి. రోజు నేను ఎప్పుడైనా కూరగాయలు కోయటమైనా ఎప్పుడైనా ఉదయం అయితే ఎండపూటనే కూర్చొని వస్తాను, చాలా బాగుండిద్ది ఉదయం వచ్చే ఎండ అయితే మాత్రం. ఇంకేం చేశాను, <laughs> ఉయ్యాలో కూర్చున్నానండి. ఎందుకంటే ఇంకా మాట్లాడుతున్నా కదా, ఇంకా నుంచొని మాట్లాడితే ఎందుకులే అని చెప్పేసి అయితే కూర్చున్నాను. మా బుడ్డాన్ని చూడండి, ఏందా మమ్మీ ఊగుతా మాట్లాడుకుంటా ఉందని అంటుంది. మేమైతే 15వ తారీఖున అంటే ఆదివారం వచ్చిందండి. ఇంకా మా అమ్మాయిలకైతే అప్పుడు అన్నం ముట్టిస్తున్నాం అనమాట, అంటే అన్నప్రసన్న అనమాట. మన యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్న వాళ్ళంతా రావాలండి. మనకంటే పేర్లు అంటే తెలియదు కదా, ఇంకంటే వినుకొండలో ఉన్న వాళ్ళు ఇటు సైడ్ చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కాల్ చేస్తూ ఉన్నారు. అన్న ప్రశ్నకు రండి. మా అమ్మాయిని చెప్పమంటేనేమో అస్సలు చెప్పదు. బుడ్డమ్మ చెప్పమ్మంటే మమ్మీ నాకు మాటలు రావులే మమ్మీ అని అంటుందేమో. ఇంకా అన్న ప్రశ్న అండి, ఇంకెవరు ముందు బాగుతారో చూడాలా, మా కొడుకు బాగుతాడో మా కూతురు బాగుద్దో చూడాలా. ఇంకా ఆ రోజు అయితే చాలా తొందరగా ఉండిద్దండి. ఇంకంటే వినుకొండలోనే ఇక్కడే జరుపుతున్నామండి, ఇటు కొండ సైడ్ అనమాట ఇది. ఇంకా అంటే నాకు పూర్తిగా తెలీదు ఈ ఫ్లాట్ గురించి అయితే. ఇంకా బావ అన్నాడు ఏడే జరుపుదాం, ఇంకా బయట అవసరం లేదు, ఇంకా మన ఊరు వెళ్ళి వచ్చేలోపు చాలా వరకు లేట్ అయిద్ది అనేసరికి ఇక్కడే ఉండి దగ్గరగా ఉండిద్దని అయితే ఇక్కడే జరుపుతున్నామండి. ఇంక ఉదయం అయితే ఏం చూసారా, సన్సెట్ అయితే ఎలాగా నస్తుందో. ఇంకా మనమైతే ఇంకా పనులన్నీ చేసేసుకోవాలండి. ఇంకా పెందలాడే టైం అవుతా ఉంది. ఇంకా ఉదయాన్నే లేసేసి ముందైతే ఇంకా కసువు అయితే ఊడ్చేసాము.
ఎందుకంటే చేతి నోట్లో పెట్టుకుంటుంది ఫోన్ తీసుకొని, ఇంకా ఆ విధంగా చేస్తూ ఉండిద్ది. ఇంక మా అమ్మాయిని పెట్టుకొని ఎట్లా కట్టా పని అంతా చేసేసుకుంటున్నాను. అంటే ఒక పిల్లగంటే బాగా ఎత్తి మరిగింది, అసలు బెడ్ మీద ఎత్తా ఉండదు. ఇంకా అందరూ వమ్ము వమ్ము అంటున్నారు మా అమ్మాయిని ఎత్తుకోవాలంటే, ఎవరికాడికి కూడా పోవట్లేదు. పోయినా కనుక సేపు కదా ఏడుతున్నావు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నా అన్న ప్రశ్నకు రండి. ఎప్పుడంటే నాది రేపు ఆదివారం, నేను పాయసం తినబోతున్నాను. మీ అందరూ వచ్చి నాకు తప్పక తినిపించాలని కోరుకుంటున్నాను. ఇంకా అంతలో వేసి ఇంకా పని అంతా అయితే చేసేసుకోవాలా. పొద్దున్నే లేచి మొహం కడుగుతుంది. జ్వరం తగ్గిందా? తింటున్నావా అన్నం ఇవాళ?
Good morning.
మంచిదంటే
వా కడిగేసి పొయ్యిని పెట్టేసుకున్నానండి. ఇంకా ఒకసారి కూరగాయలు కూడా కట్ చేసుకొని కర్రీ అయితే వండాలా. రేపు మా తమ్ముడు కన్నా నేనే ముందు బాకాలని చెప్పేసి అయితే మా అమ్మ అయితే ప్రయత్నిస్తుందండి. అంటే ఆడే ఉండి చుట్టూ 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 తిరిగిద్ది కానీ ముందు బాగలేదు అంటే కొద్ది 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 కొద్దిగా జరుగుతూ ఉండిద్ది. చూసారు కదండి, ఆ మూల నుంచి ఈ మూలకి ఏ వంకరేసినా కానీ స్ట్రైట్గా బాకిద్ది అనమాట. ఆ విధంగా చేసిద్ది మా అమ్మాయి అయితే. టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఒక పక్క ఏమో మా అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది. గబగబా పనులు అన్నీ అయితే చేసేసుకోవాలి. అవి కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. మా పిల్లలు వచ్చేసి ఆడుకుంటున్నారండి. మా వదినేమో దొండకాయలు కట్ చేస్తుంది. మా వదినకి అయితే ఫీవర్ ఇంకా తగ్గలేదు. అక్షయ్ గాడికైతే ఇప్పుడే అత్తమ్మ మందులు వేసింది. ఇంకా బుడ్డిదాన్ని అయితే ఎత్తుకోండి. ఇంకా మొత్తానికి అయితే ఇంకా అన్నం అయితే పొయ్యిన పెట్టారండి. సీన్ అన్న పనికి వెళ్ళాడన్నా, కన్నా అయితే పనికి వెళ్ళాడు అనమాట. మొన్నటిదాకా అన్నయ్య జ్వరం తగ్గింది. మా మంజేమో ఇంకా పొయ్యి మీద ఏందో ఏపుతుంది. ఇంట్లో అన్నీ తోమేసానండి. ఇంకెప్పుడు చూపించేదే కానీ చెప్పేసి అయితే ఇంకా పచ్చడి ఇంకెలా చేయాలనేది చూపించలేదు. ఒకసారి అయితే ప్రాపర్గా చూపించాను కదా. కన్నం అయితే కొంచెం పులుకుంది, సిమ్లో ఉంచి అంతే ఉంచేసుకుందాం. ఇవి వచ్చేసి పచ్చడి కదండి, ఇంకా చూసారు కదా. ఇంక ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. ఒక 2 నిమిషాలు అయితే ఉంచేసుకొని రోట్లో వేసుకొని మొత్తం దంచేసుకుందాం. వేసానండి. ఇంక రోలు అయితే తీసుకొచ్చి ఇంక మెత్తగా అయితే దంచేసాను. ఈ విధంగా అయితే అదిగోండి రోలు కూడా ఇంట్లోనే ఉంది కదా. ఇంక ఈ విధంగా దంచేసుకున్న తర్వాత అయితే ఇంకా నిన్న కూడా దొండకాయ పచ్చడి నేను చేసింది. ఇంకా అందుకని చెప్పేసి దాంట్లో కాంబినేషన్ పప్పు ఇంకా ఉడకాలి. మూత పెట్టేసుకుందాం. అయిపోయిందండి. ఇంకా బ్రష్ కూడా చేసేసాను. ఇంకా బావ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నానండి. ఇంకా బావ వచ్చినాక బావతో పాటు అయితే తినాలా. వేడి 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 వేడిగా కాదులేండి, పికిల్ చేశాను. ఇది తెలుసు కదా, పచ్చడి చాలా బాగుంది, మంటే లేదు. వైట్ రైస్ అలానే కాంబినేషన్ పప్పు ఈ విధంగా అయితే చేశానండి. ఇంకా మా సీన్ అన్న అయితే ఇంకొచ్చేసాడండి. ఇంకా ఆడ అయితే మా అన్నయ్య పెందలాడి 6ంటికి తింటాడనమాట. ఇంక అయితే 9 అయింది. మా అన్నయ్య మాటలో చెబుతాను చూడండి. అన్నా హాయ్ చెప్పన్నా. అన్నం తింటున్నాడండి. ఏం కూర?
దొండకాయ దోసకాయ.
పచ్చడి చేసి పెట్టుకున్నాను అత్త, పచ్చడి పప్పు.
నేను తినడం కూడా అయిపోయింది.
అదేంది అప్పుడే వెళ్ళాలా మళ్ళీ?
మన పైకి వెళ్ళొద్దా?
అదేంది వాళ్ళు రాలి అన్నానికి?
వాళ్ళతో పెట్టుకుంటే రాగాలు ఎత్తుకోవడానికి జాగ్రత్త అయినాయి.
అదేందన్నా టైం అయిందిగా.
ఈ పాటలు తిని ఎక్కితే మళ్ళీ ఎక్కితే మళ్ళీ ఇంకేదైనా మళ్ళీ తినడానికి అవకాశం ఉంటుంది.
ప్లాస్టింగ్ కదా అది, చగటా బట్టలు మళ్ళీ ఎండిపోయింది, అందుకని ఆగుంటారు.
ఈ పాటలు తిని ఎక్కితే మళ్ళీ మధ్యాహ్నానికి ఆకలి అయితే తినిద్ది ఒక ముద్ద పెట్టడానికి బాగుంటుంది.
నా అక్షయ్ అయితే అన్నం తెచ్చేస్తున్నాడండి వాళ్ళ నాన్నకి, గెంటేస్తున్నాడు. హాయ్ చెప్పాయా అల్లుడా. ఇంకొద్దులే ఇంక చాలు.
అప్పుడు
సరేనండి, ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా పనికి వెళ్ళారు, ఇంకా వాళ్ళు అన్నానికి వచ్చిన తర్వాత చూపిస్తాను అండి. 10 బావ అయినా కానీ బావాలు ఇంకా ఆరేపు అయితే మా అమ్మాయికి స్నానం చేయించి ఇంకా పాలు ఇచ్చేసి నిద్రకేసాను. ఇంకా పొద్దుటి నుంచి నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉంటే ఇంక నిద్రకైతే వేసానండి. 10 బావ అవుతుంది, ఇంకా బావాలు అన్నానికి రాలేదు. నేను మొహం కడుక్కొని అంతే ఉన్నా, ఆకలి అవుతా ఉంది. ఇంకా అమ్మాయిని అయితే ఉయ్యాలో వేసి ఇంకొన్న వీడియో ఎడిటింగ్ చేస్తే ఇంకా పని అయిపోయిద్ది. మా బుడ్డోడైతే పడతాడని ముందుగా జాగ్రత్తగా అక్క కింద వేసింది. బుడ్డా ఏయ్ సాహస సుహాస్ అక్కడి పేరు సుహాస్. హాయ్ పిచ్చమ్మ, హాయ్. ఏ కట్టు హాయ్ అక్క హాయ్. సరేనండి, ఇంకా మా అక్క అయితే మా ముగ్గురు పిల్లలతో అయితే ఎంత పని చేసుకున్నా కానీ మా అబ్బాయి వాళ్ళు లేగి లేగి చేస్తానే ఉన్నారు పిల్లలు ఉండేసరికి. ఇంకా మేమైతే నేను పొద్దున్న చెప్పాను ఆదివారమే అక్క ఇంట్లో ఫంక్షన్ మంది. మేమైతే ఇంకా మా అబ్బాయి వాళ్ళకైతే 15వ తారీఖు అంటే 15 అంటే ఆదివారం వచ్చింది అన్న ప్రశ్న. ఆ రోజే ప్రశ్న అండి మా పిల్లలకైతే. ఎవరు ముందు బాగుతారో చూడాలా. మా అబ్బాయి అయితే ముందుగానే ప్రాక్టీస్ అవుతున్నాడు. వీళ్ళు వచ్చేసి మా పిల్లలు, ఇంకా అక్క అయితే పని చేసుకుంటా ఉంది, వాళ్ళు ఆడి ఆడి వేస్తా ఉన్నారు. చిన్నత్తలు ఇప్పుడు రారుగా, చిన్నత్తలు దీవెన వాళ్ళు రేపేగా ఇంకా ఇద్దరు. అంతేలే, వాళ్ళు లేకుండా వీళ్ళు ఒక్కలైనా ఏం చేస్తారు. సరేనండి, ఇంకా అయితే ఇంకా సాయంత్రం పనులన్నీ అయితే చేసేసుకుంటున్నాం అందరం. ఇంకా ఆదివారం వచ్చినప్పుడు హడావిడి మొదలైద్ది మా ఇంట్లో. మా అబ్బాయి అయితే ముందు గ్లౌజులు ఏ పట్టుకొని పాగుతున్నాడు. సరేనండి, ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఇంక రేపు ఆదివారం తప్పక రావాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్లు అయితే మాత్రం ఇటు వినకొండ సైడేనండి. చాలామంది మాది వినకొండ, మీకు దగ్గరలోనే ఉన్నాను కామెంట్ చేస్తూ ఉన్నారు కదా. అంటే మీ ఫోన్ నెంబర్ ఏం లేవు మాకు కాల్ చేసి చూద్దాం అన్నా కానీ అందుకని చూస్తున్నాను. ముందే పెట్టొచ్చు కదా, మరి ఇప్పుడు చూస్తున్నానంటే, అంటే ముందు పెడితే ఒక్కోసారి గుర్తుండదు, ఒక్కోసారి గుర్తుండకపోవచ్చు. అందుకని చెప్పేసి అయితే ఇంకా ఇప్పుడైతే వీడియో పెడుతున్నానండి. ఇంక రేపు అన్నప్రసన్నంగా ఇయ్యాల ఒక షార్ట్ వీడియో కూడా తీస్తాము. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబర్స్ ఉంటే మన సబ్స్క్రైబ్ యూట్యూబ్ ఫ్యామిలీ అంతా విష్ చేయొచ్చు. ఇంకా మనకి ఇంకంతే, ఇంకేముందండి ఇంట్లో వాళ్ళకి. మా అంటే మా సైడ్ అమ్మ అంటే నా సైడ్ నుంచి అంటే అమ్మ వాళ్ళు ఒక 10 మంది 20 మంది వస్తారు. అంటే చుట్టాల వాటికి ఒక 10 మంది 15 మంది అండి, ఇంకా అంతకు మించి ఎక్కువ లేరు. ఇంకా వాళ్ళు అలానే మా మా అక్కయ్య తరపు నుంచి ఒక 20 మంది ఒక 15 మంది ఇంకా అలా వస్తూ ఉంటారు. ఇంకా చూద్దాం ఇంకా ఏ విధంగా జరిగిద్ది ఎలా జరిగిద్ది అని ఫంక్షన్ అనేది చూసేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.